ప్రకాశం జిల్లా గిద్దలూరులోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కృష్ణమోహన్ ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. గిద్దలూరు పట్టణానికి చెందిన కాదర్ బాషా అనే వ్యక్తి తన తల్లికి సంబంధించిన ఇంటిని రిజిస్టర్ చేసుకునేందుకు సబ్ రిజిస్టర్ను సంప్రదించాడు. మొదట యాభై ఐదు వేలు లంచాన్ని సబ్ రిజిస్టర్ కృష్ణమోహన్ డిమాండ్ చేశాడు. తర్వాత ముప్పై ఐదు వేల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా సబ్ రిజిస్టర్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
పేరు డి సోమన్న, నేను D S P Kurnool A C B A C B Kurnool A C B నాది. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను. తర్వాత మా శేషు అనే ఇన్స్పెక్టరు, అతని ఇన్ఫర్మేషన్ మేరకు ఆ, నేను ఇక్కడికి ఈరోజు వచ్చినాను. వచ్చిన తర్వాత మా కంప్లైంట్ అని కలిస్తే కంప్లైంట్ వచ్చి కాదర్ బాస అయినా, షేక్ కాదర్ బాస, ఇది ఇదే ఊరేను, గిద్దలూరు. ఇతను ఏమని ఫిర్యాదు చేసినాడంటే, మాకు ఈ వీళ్ళ అమ్మది ఒక హౌస్ ఉంది గిద్దలూరులో. హౌస్ని వీళ్ళ అమ్మ ఇతనికి రీసి గిఫ్ట్ డీడ్ ఇస్తుంది. గిఫ్ట్ డీడ్ అంటే గిఫ్ట్ గా ఇస్తుంది. ఆ గిఫ్ట్ డీడ్ ని ఎగ్జిక్యూట్ చేసే దానికోసము ఎస్ఆర్ఓ ముప్పై ఐదు వేలు డిమాండ్ చేసినాడు. అంటే ఇనిషియల్ గా యాభై వేలు డిమాండ్ చేసినాడు. తర్వాత ఈయన బా- పేద పేదోడు, తర్వాత అవుటితనం ఉంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దాన్ని ముప్పై ఐదు వేలకు తగ్గి తగ్గించినాడు. తర్వాత అది ఈ రోజు స్లాట్ బుక్ చేసుకున్నారు రిజిస్ట్రేషన్ కోసము. ఆ రిజిస్ట్రేషన్ మూడు పదికి స్లాట్ బుక్ అయింది. తర్వాత ఈ ఇతను చెప్పినట్లు, అతను డిమాండ్ చేసినట్లుగా ఈరోజు ఆ, అతని కంప్లైంట్ మేరకు మేము ఉదయం రిజిస్టర్ చేసుకున్నాము. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకున్న తర్వాత మేము మీడియేటర్స్ తీసుకొని వచ్చి ఆ, అతనికి డబ్బులు డబ్బులు ఇచ్చేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఎస్ఆర్ఓ వచ్చి ఆ, కృష్ణమోహన్ రావు, ఎన్ కృష్ణమోహన్ రావు అని కంప్లైంట్ డబ్బులు ఇచ్చిన తర్వాత మా ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు అతను తీసుకున్న తర్వాత అతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం అయింది. కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. ఇంకా మిగిలిన ప్రొసీజర్ యాజ్ పర్ ప్రొసీజర్ మేము కండక్ట్ చేస్తున్నాము. హౌస్ సెర్చ్ చేస్తూ అన్ని కూడా చేస్తాము. అది తర్వాత అదే ఎవరికైనా కూడా ఆ, డబ్బులు ఆ, ఇది ఏసీబీ వాళ్ళ రైడ్ ఫ్రీక్వెంట్గా రైడ్స్ ఉంటాయి. ఎవరైనా కూడా కరప్ట్ ఆఫీసర్లు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎవరైనా ఎవరైనా డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్కి అందిస్తే, సమాచారం అందిస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ పనులు అయ్యేటట్లు చేస్తాము. అది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఆఫీసులో పట్టుకున్నారు బయట.